రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు బేడీలా.
పెద్ద రైతులను అరెస్ట్ చేసి నెల రోజుల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేశారు. పార్టీ కాల్ ఇంకా భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఏ మీరు ఆగండి తమ్మే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు దేవరకద్ర నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు ముప్పై రోజులకు పైగా సామాన్య రైతు కుటుంబాలను, ప్రత్యేకించి మా లంబాడ సోదరు సోదరిమణులని అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న కారణంగా వారికి సంఘీభావంగానే ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడైనా రైతులను మెప్పించి పొలాలు తీసుకోవాలి. రైతులను మెప్పియకుండా భయపెట్టిస్తాము, జైల్లో వేస్తాము, ప్రశ్నించిన వాళ్ళని జైల్లో వేస్తాము అనే విధంగా ఈ ప్రభుత్వం సాగుతూ ఉంది. గత సంవత్సర కాలంగా చూస్తూ ఉన్నాం, ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమము, ప్రజలను జైల్లో పెట్టే కార్యక్రమము నలభై రోజులు దాదాపు నలభై రోజులు అవుతా ఉంది. సామాన్య గిరిజన బిడ్డలను ఇలా జైల్లో, సంగారెడ్డి జైల్లో, చెర్లపల్లి జైల్లో నిర్బంధంలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు చేసిన పాపం ఏంది? ఫార్మా విలేజ్ పెడతా అంటా ఉన్నారు. మా ఊర్లో ఫార్మా విలేజ్ పెట్టొద్దు, వ్యవసాయం చేసుకునే పొలాలు ఉన్నాయి, పొల్యూషన్ అవుతుంది, భవిష్యత్తు తరాలకు ఇబ్బంది జరుగుతుంది. ఆల్రెడీ కేసీఆర్ గారి గవర్నమెంట్ దాదాపు పదమూడు పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మా సిటీ కొరకు ఆల్రెడీ సేకరించి పెట్టినారు. ఆడ అన్ని పద్నాలుగు వేల ఎకరాలు ఉన్న దగ్గర మీరు ఫార్మా విలేజ్లు పెట్టుకోకుండా జిల్లాకు ఒక ఫార్మా విలేజ్ పెట్టాలని ఇలా రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఇలా రైతులు వెళ్తే స్వయానా కలెక్టర్ గారే, వికారాబాద్ కలెక్టర్ గారే నా మీద ఏమీ దాడి జరగలేదని చెప్పినప్పటికీ అక్రమ కేసులు బనాయించి ఈరోజు దాదాపు ముప్పై రోజులకు పైగా జైల్లో వాళ్ళని పెట్టడం అనేది ఇలా తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇంత ఘోరమైన పరిస్థితులు ఎన్నడూ లేకుండే. ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో నిజంగా ఈ జిల్లాలో ప్రాజెక్టులు నిర్మించినాం. జియో వన్ ట్వంటీ త్రీ కింద ప్రజలను మెప్పించి, ప్రజలను ఒప్పించి, కన్సెంట్ లెటర్లు తీసుకొని, వాళ్ళ సంతకాలు తీసుకొని వేల ఎకరాలు సేకరించి అలా రిజర్వాయర్లు కట్టినాం తప్ప ఏ రోజు ఏ ఒక్క రైతును, ఏ ఒక్క వ్యక్తిని ఇవాళ ఇబ్బంది పెట్టి కేసులు పెట్టే పాపన ఓలే పది సంవత్సరాల కాలంలో. కానీ ఈ పది నెలల కాలంలో, సంవత్సర కాలంలో ఎన్ని నిర్బంధాలు, ఎన్ని కక్ష సాధింపులు, ఎన్ని కేసులు, ఒక పాలన చాతగాని ముఖ్యమంత్రి చేస్తున్న పాలన లాగానే ఉంది తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఏదైతే ఆరు గ్యారెంటీలు చెప్పి పదమూడు హామీలు ఉన్నాయో, ఒరిజినల్గా నాలుగు వందల హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో, ఆ హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ప్రజల మైండ్ డైవర్షన్ చేసే క్రమంలో భాగంగానే ప్రతి నెల ఒక కొత్త కొత్త యాక్షన్కి కొత్త కొత్త రూపకల్పన చేస్తూ దాన్ని ముందరికి తీసుకుపోయి టైం పాస్ చేస్తున్న క్రమమే తప్ప ఈ సంవత్సర కాలంలో ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే గుండు సున్నా తెలంగాణ ప్రభుత్వ ప్రజలకు తప్ప తెలంగాణ ప్రజలకు మేలు చేసే ఏ ఒక్క కార్యక్రమాన్ని ఇయ్యాలటి వరకు ఈ ప్రభుత్వం తీసుకోలేదు. మళ్ళా తగుదునమ్మా అన్నట్లు సంవత్సరమైన కారణంగా విజయోత్సవాలు, ప్రజా విజయోత్సవాలు, సంబరాలు అనేది కార్యక్రమం చేసుకున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఏ వర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ పాలమూరు జిల్లాలో, ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ఏ ఒక్క వర్గం అన్నా ఈ గత సంవత్సర కాలంగా సంతోషంగా ఉన్నారా? రైతులు సంతోషంగా ఉన్నారా? ఉన్న రైతు కేసీఆర్ ఇచ్చిన రైతు బందే ఎగిరిపోయా, రైతు భరోసా అసలుకే లేదు, ఉన్న రైతు బందే ఒకటి ఎగ్గొట్టేయండి అనేది రైతులు బాధలో ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు, ఇరవై శాతం నలభై ఐదు శాతం కూడా కాలేదు, వంద శాతం చెప్పిన అని అబద్ధాలు చెప్తా ఉన్నాడు. అంటే ప్రతిరోజు అబద్ధాలు, ప్రతిరోజు కేసీఆర్ గారిని తలుచుకోకుండా ఇలా ఈ ప్రభుత్వం ముందరికి సాగుతలేదు. అందుకే ప్రతిరోజు ఇలా ప్రజల మనసుల్లో కేసీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారు చేసిన పనులు ఉన్నాయి, కేసీఆర్ గారు అందించిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అందుకే ఎంత తప్పు చే ఎంత తప్పు జరిగిపోయిందన్న భావన ఇలా ఇలా తెలంగాణలో కనిపిస్తా ఉంది. ఇలా అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాం, ఇలా లగచర్ల రైతులు, అదేవిధంగా నిన్ననే మా మాజీ శాసనసభ్యులు కూడా అర్థం కావాలి, ఇవాళ కూడా మార్నింగ్ అసెంబ్లీలో చర్చ జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి తెలంగాణను బదనాం చేసే ప్రయత్నమే చేసింది. రావడం రావడంతో అసెంబ్లీలో ఏం చెప్పారు, శ్వేతపత్రం అని చెప్పేసి పదేళ్ల కేసీఆర్ గారి పాలనలో దేశంలో నెంబర్ వన్ స్థానానికి తెలంగాణ పోతే అప్పులు చేసిండ్రు అని చెప్పేసి శ్వేతపత్రం విడుదల చేసింది. అది కూడా అన్ని తప్పులు తప్పులు చూపించారు. నిజంగా ఆ రోజు వాళ్ళు చూపించింది ఏడు లక్షల కోట్లు అప్పు చేసిర్రు పదేళ్ల కేసీఆర్ అని. కానీ కేసీఆర్ గారు చేసింది నాలుగు లక్షల చిల్లర కోట్లు మాత్రమే. ఏది పదేళ్ళల్లో ఆ ఆ చేసిన అప్పు ఇలా ఆస్తులు పెంచడానికే ఉపయోగపడే ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఓ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఇలా ఎన్నో ఎన్నో పథకాలు తీసుకొని వచ్చి ఎంతో గొప్పగా సంపద పెంచే ప్రయత్నం చేసినాం. కానీ ఇవాళ ఈ సంవత్సర కాలంలో జనాలకు అర్థం కావాల్సింది, ఏ ఒక్క సంక్షేమము అందలే, ఏ ఒక్క ప్రాజెక్టు కట్టలే, ఏ ఒక్క బిల్డింగు కట్టలే, ఏ ఆరు గ్యారంటీలో ఏది అమలు కాలే. కానీ ఇవాళటి వరకు ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఇవాళ వాళ్ళు లోన్ తీసుకోవడం జరిగింది, అప్పు చేయడం జరిగింది. ఈ లక్ష ఇరవై ఏడు వేల కోట్లలో ఒక్క రూపాయనన్న తెలంగాణ సమాజానికి ఉపయోగపడ్డదా అని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఒక్క సంవత్సరానికే నువ్వు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు చేస్తే ఈ ఆరేళ్ల కాలంలో, ఐదేళ్ల కాలంలో దాదాపు ఆరు లక్షల ఇరవై వేల కోట్లకు పోయే అవకాశం ఉంది. మేము పది సంవత్సరాల నుండి ప్రాజెక్టులు కట్టి, మిషన్ భగీరథలు పెట్టి సమాజానికి కావాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తేనే నాలుగు లక్షల కోట్ల అప్పు అయితే వీళ్ళు ఒక్క సంవత్సరంలో లక్ష ఇరవై వేల కోట్లు కమ్మ అప్పు చేసినట్టంటే ఏ విధంగా పరిపాలన ఉందో. ఇలా అబద్ధపు పునాదుల మీద ఏర్పడ్డ ఈ ప్రభుత్వం ప్రతిరోజు అబద్ధమే చెప్తుంది తప్ప నిజాలు చెప్పట్లేదు. నిజాలు గ్రహించాలనే నేను తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాం. నిజాలు గ్రహించాలనే దేవరకద్ర నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి అలా గద్దెనెక్కిందో, ఈ ఆరు గ్యారెంటీలు అమలయ్యే వరకు కూడా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, లగచర్ల రైతులకు, మా గిరిజన బిడ్డలకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో వాళ్ళని విడుదల చేయకపోయినా మళ్ళా నేను ఒకటే పాయింట్ ఒకటే అడుగుతా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రి గారు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఫార్మాసిటీని మేము క్లోజ్ చేసుకుంటున్నాం లగచర్ల రైతుల పోరాటాన్ని బట్టి అని. నిజంగానే మీరు బ్యాక్ తీసుకున్నప్పుడు ఈ కేసులన్నీ కూడా బ్యాక్ తీసుకోవాలి కదా. ఈ కేసులు అయ్యిందే ఈ వాళ్ళు వాళ్ళు రైతులు ముందరికి వచ్చి కొట్లాడిందే మా పొలాలు పోతున్నాయని. ఇవాళ మీరు ఆ ఫార్మా విలేజ్ వద్దనుకున్నప్పుడు కేసులు అనేటివి ఉండవు. వాళ్ళని బే బేషరతుగా రైతులను విడిచిపెట్టాలి, బేషరతుగా మా పట్నం నరేంద్ర రెడ్డి గారిని విడిచిపెట్టాలని.